నమస్తే. ఆగస్టు 20 శ్రావణ మాస బుధవారం కృష్ణపక్ష ద్వాదశి, పగలు 2:22 వరకు, తదుపరి త్రయోదశి. పునర్వాసు నక్షత్రం రాత్రి 1:50 వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 11:38 నుండి 12:28 మధ్య గలదు. బుధవారం పునర్వాసు గదాయోగం అశుభము. పుష్యమి మాతంగ యోగం స్వర్ణలాభం కనుక రాత్రి 1:50 తర్వాత ప్రయాణాలు అనుకూలం. సదా సత్స్వరూపమైన దేవి ఒకర్తే ఈ సమస్త జగత్తును సృష్టించి త్రిగుణాలతో అంటే సత్వ రజో తమో గుణాల అనే శక్తితో లోకాన్ని రక్షించుచున్నది. కల్ప సమయములో ఉపసంహరించుచు క్రీడించుచున్నది. అంటే విశ్వం యొక్క సృష్టి స్థితి లయలను చేయుచు ఆనందించుచున్నది. అటువంటి సర్వ విశ్వజనని లోకాలు ఏలే తల్లి లలితా పరభట్టారిక అమ్మవారిని గురువచనము. మిథున తుల వృషభ రాశి వారికి శుభకాలము. వీరు నూతన కార్యక్రమాలు చేపట్టుటకు లేదా ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు అనుకూల ఫలితాలు కలుగజేస్తాయి. వినాయక స్వామి వారి గుడిలో ప్రదక్షిణలు, పంచరత్నమాల స్తోత్రాలతో ఆరాధన అత్యంత శుభప్రదం. మరింత త్వరగా ఫలితాలు పొందుతారు. జై శ్రీరామ్.